మారుతున్న కాలానికి అనుగుణంగా వ్యవసాయంలో అనేక విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. కొత్త కొత్త పరికరాలు అందుబాటులోకి వస్తున్నాయి. పసుపు పంటను కాడెద్దులతో దున్ని వేయడం ఆనవాయితీ. అయితే ట్రాక్టర్కు యంత్రాన్ని అమర్చి వినూత్న పద్ధతిలో పసుపు పంట సాగు చేస్తూ సమయాన్ని, కూలీల కొరతను అధిగమిస్తున్నారు రైతులు.
ఇంతకుముందు అంటే ఎడ్లతోనే వేస్తుంటిమి, రోజు ఒక ఎకరం కంటే ఎక్కువ వేయకపోతుంటాము. ఈ మధ్య ఏమైందంటే ట్రాక్టర్తో అయ్యి లేబర్ షార్టేజ్ వల్ల ఈ ట్రాక్టర్కి సంబంధించిన పనిముట్లు వచ్చి చాలా ఈజీ అయింది పసుపు వేయడం. ఇంతకుముందు పొద్దున్న నుంచి పొద్దుకి దాకా ఒక 10-15 మంది తోటలోకి వస్తే ఒక ఎకరం కన్నా ఎక్కువ వేయకపోతుండేది. ఇప్పుడు మినిమం ఒక 4 ఎకరాలు వేసుకోవచ్చు ఒక రోజు. ఒక రైతు ఒక 4 ఎకరాలు వేసుకోవచ్చు. సరే, కాస్ట్ కొంచెం అటు ఇటు ఇంకా ట్రాక్టర్తోనే కొంచెం తక్కువనే అవుతుంది, పని సేఫ్ అవుతుంది. 4 రోజులు చేసే పని ఒక రోజులో జరిగిపోతుంది.
నిజామాబాద్ జిల్లా పసుపు పంట సాగుకు ఎంతో ప్రసిద్ధి. ప్రతి ఏటా ఖరీఫ్ సీజన్ ఆరంభం జూన్ మాసంలో పసుపు పంటను నాటుకుంటారు. గతంలో పసుపు పంటలో ఎలాంటి యంత్రాలు కానీ పరికరాలు కానీ అందుబాటులోకి రాలేదు. కేవలం దుక్కి దున్ని ఎద్దుల నాగలి సహాయంతో భూమిని సాలు చేసి ఈ పంటను పండిస్తారు. అయితే ఈ విధానంలో ఎకరం పసుపు నాటేందుకు రోజుకు 8 మంది నుంచి 10 మంది కూలీలు అవసరమవుతారు. కూలీల కొరత కారణంగా పంట సాగులో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
ఈ ఇంతకుముందు నుంచి ట్రాక్టర్కి సంబంధించిన సబ్సిడీ ఇస్తే బాగుంటుంది గవర్నమెంట్. డ్రిప్ కానీ, పసుపు ఈ టైంలో డ్రిప్ కానీ ఇవన్నీ తీసేసి లేవు ఈ మధ్య. ఒకటే పని మక్క పసుపు రెండు కంప్లీట్ అయిపోతాయి. అంటే ట్రాక్టర్తో ఒకటే పని కల్టివేషన్ కంప్లీట్ అయిపోతుంది. అదే ఎడ్లతోనైతే ఏ విధంగా ఉంటుండే, ఒకసారి బోజ కొట్టి అందరూ పసుపు వేసిన తర్వాత మళ్ళీ దాన్ని పలగొట్టుడు, డబుల్ డబుల్ చాలా రిస్క్ ఉండే, ప్రజలకు బాగా అంటే ఇబ్బందితోనే ఉండే. సరే, జరిగిపోయింది ఆ టైంలో ఆ విధంగా జరిగింది, కానీ ఇబ్బందితోనే ఉంటుండే. కానీ ఇప్పుడు చాలా అలకైంది పసుపు వేయడానికి అయితే.
పాత విధానం ఏ విధంగా ఉండంటే ఎడ్లతోటి వేస్తుండేవి. ఎడ్లకు వేస్తే ఒక ఎకరానికి ఒక రోజంతా టైం తీసుకుంటుండే, అది కొద్దిగా రిస్క్ ఎక్కువ అవుతుండే. ఇప్పుడు ఈ మధ్య ట్రాక్టర్లతోటి వేసే మిషన్లు వచ్చినాయి కాబట్టి రైతుకు ఒక రోజులో 3 ఎకరాల వరకు పసుపు వేయగలుగుతున్నాడు. మళ్ళా పాత పద్ధతిలో అంటే మనుషులు ఎక్కువ పడుతుండే. ఈ ట్రాక్టర్ తోటి పసుపు సాగు చేసే యంత్రంకు నలుగురు ఉంటే సరిపోతుంది. నలుగురు ప్లస్ ఒక డ్రైవర్, ఒక పోసే వాళ్ళు ఉంటే సరిపోతుంది. ఆ కొమ్ము సుఖ మంచిగా పడుతుంది. మట్టి మీద పడడం వల్ల మీద ఎండకు ఎండిపోకుండా ఉంటది. ఈ లోతు అంటే మరీ లోతు పడకుండా మరీ మీద ఉండకుండా మట్టి మంచిగా కప్పుకపోతుంది కాబట్టి ఈ నలుగురు ఆడవాళ్ళు వేయచ్చు, ఒక డ్రైవర్ ఉంటే సరిపోతుంది. ఒక కొమ్ము పోసేవారు తక్కువ మందితోటి ఎక్కువ పని అవుతుంది. పొద్దంతా అదే కూలీలు ఎక్కువ పడుతుంటే పొద్దంతా ఒక రోజంతా ఒక ఎకరం వేస్తే ఇప్పుడు ట్రాక్టర్ తోటి ఒక రోజులో 3-4 ఎకరాలు వేయచ్చు. ఎడ్లతోటి వేసే విధానంలో కూలీలు ఎక్కువ పడతారు, ఈ ట్రాక్టర్ తోటి కూలీలు తక్కువ అవుతారు. సో రైతుకు ఈ ట్రాక్టర్ తోటి యంత్రం రావడం వల్ల చాలా టైం సేవ్ అవుతుంది, కూలీలు సేవ్ అవుతారు, పని తొందరగా అవుతున్నది.